ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ సరికొత్త మైలురాయిని అందుకుంది. జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించినట్లు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF తాజా నివేదికలో వెల్లడించింది. సాంకేతిక పెట్టుబడులు, అంతర్గత సంస్కరణలే ఈ వృద్ధికి కారణమని నివేదిక పేర్కొంది. 2026లో ప్రపంచ వృద్ధి రేటు 3.3%గా ఉండొచ్చని IMF అంచనా వేసింది.
ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ సరికొత్త మైలురాయిని అందుకుంది. జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించినట్టు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF తాజా నివేదికలో వెల్లడించింది. సాంకేతిక పెట్టుబడులు, అంతర్గత సంస్కరణలే ఈ వృద్ధికి కారణమని నివేదిక పేర్కొంది. 2026లో ప్రపంచ వృద్ధి రేటు 3.3%గా ఉండొచ్చని IMF అంచనా వేసింది. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో అధ్యక్షుడు ట్రంప్ బోర్డ్ ఆఫ్ పీస్ను లాంఛనంగా ప్రారంభించారు. గాజాలో కాల్పుల విరమణే లక్ష్యంగా ప్రారంభమైన ఈ బోర్డు భవిష్యత్తులో ఐక్యరాజ్య సమితికి ప్రత్యామ్నాయంగా మారే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి అమెరికా అధికారికంగా వైదొలిగింది. నిధుల నిలిపివేతతో పాటు అన్ని కమిటీల నుంచి తన సిబ్బందిని వెనక్కి పిలిపించింది. WHOలో సంస్కరణల అమలులో వైఫల్యం చెందడమే ఇందుకు కారణమని అమెరికా ఆరోగ్య శాఖ తెలిపింది. అయితే $260 మిలియన్ బకాయిలు చెల్లిస్తేనే ఈ ప్రక్రియ పూర్తి అవుతుందని WHO స్పష్టం చేసింది. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారీ సంఖ్యలో అమెరికా యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లు ఇరాన్ వైపు కదులుతున్నట్టు అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. అమెరికా సైనిక స్థావరాల రక్షణకే ఈ మోహరింపు అని వైట్ హౌస్ చెబుతోంది. తమ వేలు ట్రిగ్గర్ పైనే ఉందని, ఏ రకమైన దాడినైనా తిప్పికొడతామని ఇరాన్ ఘాటుగా స్పందించింది. అమెరికాలో మంచు తుపాను బీభత్సం సృష్టిస్తోంది. టెక్సాస్, ఓక్లహోమా సహా పలు రాష్ట్రాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రతికూల వాతావరణంతో దాదాపు 8,000 విమాన సర్వీసులు రద్దయ్యాయి. కెంటకీ, వర్జీనియా సహా పలు ప్రాంతాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. సుమారు 20 కోట్ల మందిపై ఈ ప్రభావం పడనుండటంతో ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని అధికారులు హెచ్చరించారు. వెనిజులా మాజీ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఆ దేశ రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. తాత్కాలిక అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన డెల్సీ రోడ్రిగ్స్ అమెరికాకు పూర్తి స్థాయిలో సహకరిస్తామని స్పష్టం చేశారు. మరోవైపు వెనిజులాకు అదనపు బలగాలను పంపాలన్న ట్రంప్ ప్రతిపాదిత తీర్మానాన్ని అమెరికా ప్రతినిధుల సభ తిరస్కరించింది.
స్పెయిన్లోని కోర్డోబా ప్రాంతంలో రెండు హైస్పీడ్ రైళ్లు ఒకదానికొకటి ఢీకొనడంతో ఘోర ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో 39 మంది ప్రాణాలు కోల్పోగా 245 మంది తీవ్రంగా గాయపడ్డారు. వారం రోజుల్లోనే ఆ దేశంలో ఇది నాలుగో రైలు ప్రమాదం. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, క్షతగాత్రులను సమీప ఆసుపత్రులకు తరలించామని స్థానిక అధికారులు తెలిపారు.